రేపు శనివారము అలానే కాకుండా త్రయోదశి తిథి కూడా ఉంది కాబట్టి ఉప్పుతో ఇలా చేయండి. ఉప్పుతో ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉప్పుని నీళ్ళల్లో వేసి ఈ ప్రదేశంలో పెడితే ఉప్పు కరిగేలోపే మీ కష్టాలన్నీ కూడా పోయి కోట్లు వచ్చి పడతాయి. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదండి. ఉప్పుతో పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అనేక రకాల కష్టాల నుంచి, అనేక రకాల అప్పుల బాధల నుంచి మనం బయటపడటానికి ఈ పరిహారం చక్కగా అనుకూలిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి ఈ పరిహారాన్ని ఆచరించుకోండి. ఇలా ఆచరించటం వల్ల మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. కష్టాల నుంచి బయటపడటమే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. శనివారం పూట ఎవరైతే ఈ పరిహారాన్ని ఆచరించుకుంటారో అలాంటి వాళ్ళ సుడి తిరిగిపోతుంది. వారికంతా కూడా మంచి శుభం జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి శని బాధల నుంచి కూడా విముక్తి కలగాలంటే కూడా ఉప్పు పరిహారం చేయొచ్చు. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే మనం అద్భుతాలను చూడగలుగుతామన్నమాట. అసలు ఉప్పుతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మనకు శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దాన్ని మనం శని త్రయోదశిగా పరిగణిస్తాము. ఇదేంటంటే కనుక పుష్యమాసంలో వస్తుంది కదా. పుష్యమాసం అంటే శనికి చాలా ఇష్టం కాబట్టి ఈ యొక్క త్రయోదశి తిథి కూడా ఏంటంటేనండి చాలా ఇష్టమని చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు శని బాధలతో అధికంగా బాధపడేవారు శనితో అంటే చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. శని పట్టి పీడిస్తూ ఉంటుంది. శని పట్టినప్పుడు మనం చేసే పనుల్లో కావచ్చు, అలానే కాకుండా మనం చేసే కొన్ని అంటే విధి విధానాల్లో కావచ్చు, ఏంటంటే కనుక ఆటంకాలు అడ్డంకులు వస్తూ ఉంటాయి. శని వల్ల ఏంటంటే ఏ పని ముందుకు వెళ్ళదు. అలానే కాకుండా ఆ పనులు అక్కడే ఆగిపోతూ ఉంటాయి కదా. అలా జరగకుండా శని శని ఏంటంటే కనుక మీ జీవితం నుంచి వెలిగిపో అంటే వెళ్ళిపోవాలంటే ఈ విధంగా ఏంటంటే పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. నార్మల్గా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే నిద్ర లేచేసి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. శని బాధలు అధికంగా ఉన్నాయనుకునేవారు స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పుని కలుపుకొని స్నానం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. ఇక అనంతరం స్నానం చేసిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఈరోజు నల్లటి వస్త్రాలను ధరించకూడదు. అలానే కాకుండా ఏంటంటేనండి ఈరోజు మనము పసుపు రంగులో ఉండే వస్త్రాలు కానీ ఎరుపు రంగులో ఉండే వస్త్రాలను కానీ ధరించాలి. గ్రే కలర్ నలుపు రంగులో ఉండే బట్టల్ని మాత్రం ధరించకూడదు, వాటిని అవాయిడ్ చేయాలి. ఈ రోజున ఏంటంటే కనుక దగ్గరలో ఉండే నవగ్రహ ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక నవగ్రహాల చుట్టూ అంటే తొమ్మిది ప్రదక్షిణలు చేసేసి నవగ్రహాల అంటే తైలాభిషేకం చేయటం కానీ శనికి, అలానే కాకుండా ఏంటంటే కనుక నార్మల్గా మనము ఇలా అంటే పూజించటం కానీ ఆరాధించటం కానీ చేసుకోవాలి. ఈ రోజున ఏంటంటే కనుకనండి పడమర ముఖాన ఒక దీపం పెట్టుకోవాలి. ఎనిమిది ఒత్తులతో దీపం పెడితే అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఏంటంటే దీపారాధన కూడా చేసేసుకోండి. ఇలా ఇంట్లో దీపారాధన చేసుకుని నవగ్రహాలను దర్శించుకుని నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఇలా మనం ఏంటంటే కనుక శివాలయంలోకి వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకుని శివుడిని దర్శించుకుని శివుడి వాహనమైన నంది చెవిలో ఏదైనా సరే బలంగా కోరికను కోరుకోవాలి. అలా కోరుకొని మనం ఏంటంటే ఇంటికి తిరిగి వచ్చేస్తే సరిపోతుంది. ఈ రోజు మనకు శనివారం కూడా ఉంది కదా, పరమ పవిత్రమైన రోజు కాబట్టి మన ఇంట్లో ఏంటంటే మనం కూడా ఇలాంటి నియమాలను ఆచరించుకోవాలి. ఉదయాన్నే లేచి మనం ఏంటంటే వెంకటేశ్వర స్వామిని చక్కగా పూజించుకోవాలి. ఈ రోజున ఏంటంటే వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పాటు ఎర్రటి పుష్పాలను సమర్పించి పిండి దీపం కానీ నార్మల్ దీపం కానీ పెట్టుకోవాలి. అలా పెట్టేసుకుని ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే సరిపోతుంది. ఇలా మనము ఆచరించటం వల్ల అయితే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుందండి.
మనం ఇంట్లో ఇలా పూజ చేసుకుని ఆ తర్వాత మనం ఏంటంటే శివాలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాలను దర్శించుకుని శివుణ్ణి దర్శించుకుని ఇంటికి వస్తే సరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజున ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కొన్ని అంటే వస్తువులకు దూరంగా ఉండండి. కొన్ని వస్తువులకు దూరం ఉంటే చాలా మంచిదనమాట. ఈరోజు నలుపుని అస్సలు కూడా మీరు వేయటం కానీ కొనటం కానీ చెయ్యకండి. నలుపుని అవాయిడ్ చేయండి. నల్లటి వస్త్రాలను ధరించడం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలను ఇంటికి తెచ్చుకోవటం కానీ చెయ్యకండి. ఈరోజు ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలను దానం చెయ్యండి. నల్లటి వస్త్రాలు అంటే కనుక కమ్మలు కావచ్చు, చెప్పులు కావచ్చు, గొడుగు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, నలుపు రంగులో ఉండే వస్త్రాలు దానం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. అలాగే వచ్చేసి ఈ రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా దానం చేసిన వారికి ఏంటంటే శని నుంచి విముక్తి కలుగుతుంది. శని నార్మల్గా మన జీవితంలో మూడు దశలుగా అంటే సంచరిస్తూ ఉంటుంది కదండి. అలా ఏంటంటే దశలవారి శనిగా ఏంటంటే మనకు విముక్తి కలగటానికి అవకాశం ఉంటుంది. ఈరోజు శనిదేవుడి వాహనం కాకి కాబట్టి కాకి కనబడితే ఓం శనిశ్చరాయ నమః అనుకోండి. అలానే కాకుండా కాకికి నువ్వులతో కూడిన ఆహారం పెట్టండి. నల్ల నువ్వులను దానం చేస్తే శని నుంచి విముక్తి కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా ఈరోజు నల్ల మినపప్పుని దానం చేస్తే ఆయుర ఆరోగ్యాలు సిద్ధిస్తాయి. అలానే మనకు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా జరుగుతాయి. అలాగే కాకుండా మనము కమ్మలిని దానంగా ఇస్తే ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితం ఉంటుందన్నమాట. అలాగే ఈరోజు ఒక జత చెప్పులని దానం చేయటం వల్ల దరిద్రం నుంచి విముక్తి కలుగుతుంది. కాబట్టి ఇలా కూడా మీరు దానం చేయొచ్చు. ఇలా నలుపు రంగులో ఉండే వస్తువులని దానం చేస్తే చాలా మంచిది. ఇనుముకు సంబంధించిన వస్తువులు కొనకూడదు. రాళ్ళ ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా అద్భుతమైన ప్రయోజనం ఉంటుంది. చీపురుని కూడా ఇంటికి కొని తెచ్చుకోవటం వల్ల చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. చీపురు లక్ష్మీదేవి రూపం కాబట్టి ఈ రోజున ఇంటికి తెచ్చుకోవటం వల్ల అద్భుతమైన రిజల్ట్ని మనం చూడొచ్చని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి వీలుంటే ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే కొని తెచ్చుకోండి. అలానే కాకుండా ఇలా నల్లటి వస్తువులు కావచ్చు, వస్త్రాలు ఉన్నాయి కదా, ఇవేంటంటే బయట నుంచి బయటే కొని మీరేంటంటే బయట నుంచి బయటికి దానం చేయండి. అంటే ఇప్పుడు షాప్ నుంచి తీసుకొని పేదవారు ఎక్కడైతే ఉంటారో అక్కడికి వెళ్ళేసి కొంచెం డబ్బుని కలిపి ఈ వస్తువులను దానం చేయండి. దానం చేసేటప్పుడు మీరు ఒకటే చెప్పుకోవాలి మనసులో, మా శని నుంచి మాకు అంటే శని బాధలు పోవాలి, శని నుంచి విముక్తి కలగాలి, మాకు బాగుండాలి, శని మా జీవితంలో ఉండకూడదు అనేసి ఇలా మీరు సంకల్పం చెప్పుకుంటూ అవి దానం చేస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. ఇలా చిన్న చిన్నవి ఆచరించేసుకోండి సరిపోతుంది. నల్ల చీమలకు ఆహారం పెట్టడం, నల్ల చీమలకు పంచదార కానీ ఏదైనా సరే బెల్లం కానీ పెట్టుకోవచ్చు. అలానే ఈ రోజున ఏంటంటే కనుక కుక్కకు కూడా మనం అన్నం పెడితే చాలా మంచిది. కుక్కకు కాకులకు ఈరోజు అన్నం పెట్టినా నువ్వులతో కూడిన అన్నం పెడితే ఇంకా మహా అద్భుతం. మన జాతకం మారిపోతుంది, మన జీవితం మారిపోతుంది. దశల వారి శనిగా ఏంటంటే కనుక మనకు విముక్తి కలుగుతుంది. కాబట్టి ఇలా ప్రయత్నించుకోండి. ఆ తర్వాత ఈ రోజున రావి చెట్టుని ముట్టుకుంటే అద్భుతమైన రిజల్ట్తో మనం దూసుకెళ్తాము. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, కోటీశ్వరులాగా మారిపోతాము. రావి చెట్టుని ఈరోజు తాకినా, రావి చెట్టు చుట్టూ ప్రదర్శన చేసినా, రావి చెట్టు దగ్గర అంటే దీపం పెట్టినా మనకైతే మంచి జరుగుతుందని శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించేసుకోండి, అద్భుతమైన రిజల్ట్ని పొందండి. ఈ రోజున ఏది చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది, బాగా కలిసి వస్తుందండి. ఎందుకంటే ఈరోజు శనివారం త్రయోదశి కాబట్టి చాలా శక్తివంతమైన రోజుగా పరిగణిస్తారు. ఈ రోజు చేసే పరిహారాలకు పనులకు చాలా పవర్ ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి కొత్త పనులను చేయకూడదు, పాతవే పెండింగ్లో ఉండేవి చేసుకోవచ్చు.
ఇలా పనులు జరగటం లేదని శని పట్టి పీడిస్తుందని ఏంటంటే కనుకనండి మనం కొన్ని వస్తువులను దానం చేసుకోవచ్చు. మన పేరుని తలుచుకుంటూ మనం దానం చేసినా మనకైతే బాగానే ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి ఆచరించుకోండి. మీరు దానం అంటే కనుక వస్తువులే చేయాలని రూల్ ఏమీ లేదు. డబ్బుని కూడా దానం చేయొచ్చు, ఆహారాన్ని కూడా దానం చేయొచ్చు. ఇలా దానం చేసిన మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా శనిని ఎప్పుడు కూడా తిట్టకూడదండి. అంటే శని పట్టి పీడిస్తుంది, శనిలాగా పట్టాడు, శని పాడుగాని ఇలా అంటూ ఉంటారు. అలా అనకూడదు. అలా అంటే శనిదేవుడికి కోపం వస్తుంది. శనిదేవుడు మనని అనుగ్రహించడు, ఆగ్రహిస్తాడు. శనిని ఇంకా పెంచుతూ ఉంటాడు. మన జీవితంలో ఇంకా శనిని తీసేయడనమాట. అందుకే ఎప్పుడు కూడా ఇష్టంగా శనిని ఇష్టపడండి, అంటే కష్టంగా కాదు. శనిని ఎవరైతే ఇష్టంగా పూజిస్తూ ఉంటారో వారి జీవితంలో శని అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎవరైతే కష్టంగా అంటే శనిని పూజిస్తూ ఉంటారో వారి జీవితంలో ఎప్పుడు కూడా శని పట్టి పీడిస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఉప్పుతో ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. ఉప్పు లక్ష్మీదేవి రూపం, సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి ఉప్పుకు అత్యంత శక్తి ఉంటుంది. శనివారం పూట ఉప్పుతో పరిహారం చేస్తే తప్పక మనకు ఫలితం వస్తుంది. అటు ఏంటంటే గనక వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. కావున ఈ రోజున చాలామంది కూడా అండి శనివారం ఏంటంటే ఉప్పుతో దీపారాధన చేస్తారు. కొంతమంది శుక్రవారం చేస్తే కొంతమంది ఏంటంటే ఉప్పుతో శనివారం కూడా దీపారాధన చేస్తారు. దీన్ని ఐశ్వర్య దీపంగా పరిగణిస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలను కూడా ఆచరించడం జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకే ఉప్పుని మనము ఇంట్లో ఉంటుంది కదా, మన ఇంట్లో అందరి ఇళ్ళల్లో కల్లుప్పు, రాళ్ళుప్పు, దొడ్డుప్పు ఉంటూ ఉంటుంది కదండి, దాన్ని తీసుకుని పరిహారంగా వాడుకోవాలి. అలాగే ఈ రోజున ఏంటంటే కనుక అధికంగా శని బాధలు ఉన్నాయి, శనితో సతమతమైపోతున్నాం, శనితో ఇబ్బంది పడిపోతున్నాం, శనికి తోడు దరిద్రం కూడా యాడ్ అయిందండి, దరిద్రం వల్ల కూడా మాకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, అర స్పూన్ అన్ని నల్ల నువ్వులు తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత తల చుట్టూతో పదకొండు సార్లు తిప్పి ఆ ఉప్పు అలానే కాకుండా నువ్వులను తీసుకెళ్ళి మీరు ఏం చేయండి అంటే కనుక రావి చెట్టు మొదట్లో పడేయండి. ఇలా చేయటం వల్ల దరిద్రం తొలగుతుంది, శని బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ని చూస్తారు, మీ జీవితమే మారిపోతుంది. కొన్ని పాపాలు శాపాలు ఉన్నా వాటి నుంచి మీకు అంటే విముక్తి కలుగుతుందని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఈ రోజున ఈ పరిహారం చేసుకున్న వారికి ఖచ్చితంగా ఏడేళ్ల దరిద్రం నుంచి విముక్తి కలగటానికి అవకాశం ఉంటుందని పరిహార శాస్త్రమే చెబుతుందన్నమాట. అందుకే ఈ చిన్న పరిహారం ఈ విధంగా మీరు ఆచరించటం వల్ల అయితే అద్భుతం చూడగలుగుతారు. అద్భుతమైన రిజల్ట్తో మీరు దూసుకెళ్ళగలుగుతారు. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి ఈ పరిహారం మీరు ఆచరించండి. నార్మల్గా రావి చెట్టు దగ్గర పడేసినప్పుడు రావి చెట్టు దేవతా వృక్షం కదా, అలా కూడా మనకు ఫలితం అనేది రావచ్చు అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రయత్నించవచ్చు. అంటే పడేసేటప్పుడు మనం సంకల్పం చెప్పుకోవాలి. అంటే ఊరికనే తీసుకెళ్ళి అక్కడ విసిరేయటం కాదు, సంకల్పం చెప్పుకొని చేతిలో పట్టుకొని ఎడమ చేతిలో, కుడి చేతిలో కూడా పట్టుకోకూడదు, ఎడమ చేతిలో పట్టుకొని తీసుకెళ్ళి అక్కడ పడేయాలి. అర స్పూన్ అన్ని నల్ల నువ్వులు, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు టీ స్పూన్తోని తీసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.
ఇలా శనివారం పూట ఈ విధంగా ఈ పరిహారం చేయటం వల్ల కూడా అయితే మీరు అద్భుతం చూడొచ్చు అనమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొక పరిహారం అండి. ఈ పరిహారం ఏంటంటే చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుంది. మీకు పెద్ద పెద్ద సమస్యలు వస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద సమస్యల వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఉదయం పూట తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల సమయంలో ఏంటంటే గనక ఉప్పుని తీసుకోండి. ఎడమ చేతిలో గట్టిగా పట్టుకోండి, చేతి నిండా పట్టుకోండి, గుప్పెడి నిండా ఉప్పుని తీసుకోండి. తీసేసుకుని మీరు ఏంటంటే గనక ఏదైతే పెద్ద సమస్య వస్తుందో, ఏదైతే సమస్య తీరాలనుకుంటున్నారో, ఆ సమస్య నుంచి మీరు బయటపడాలనుకుంటున్నారో, ఆ సమస్య నుంచి మీకు విముక్తి కలగాలని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళు సంకల్పం చెప్పుకొని ఆ ఉప్పుని ఏంటంటే గనక వేప చెట్టు మొదట్లో పడేయాలి. ఇలా చేయటం వల్ల సమస్యకు వెంటనే పరిష్కారం లభిస్తుంది. ఏదో ఒక మార్గంలో భగవంతుడే మనకు ఆ సమస్యకు పరిష్కారాన్ని ఇస్తాడు. ముఖ్యంగా ఏంటంటే అది డబ్బుకు సంబంధించింది అయితే వెంటనే విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితం వస్తుందని చెప్పొచ్చు. అంటే ఆ సమస్య తీరుతుందని ఎలా తెలుస్తుందంటే కనుక దానికి ఒక మార్గం అనేది తెలుస్తుందన్నమాట. ఆ మార్గం గుంట మనం వెళితే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆ సమయం శనివారానికి చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో చేయటం వల్ల ఏంటంటే మీకు మీ సుడి తిరిగిపోతుందండి. అలా మీకు ఏంటంటే మంచి ఫలితం ఉంటుందన్నమాట. ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఉప్పుని నీళ్ళల్లో వేసేసి ఈ ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఎందుకంటే ఉప్పు అనేది చాలా వరకు కూడా లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది. ఉప్పు చాలా పవిత్రమైనదనమాట. ఉప్పు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి ఉప్పుతో చేసే పరిహారాలకు నైంటీ నైన్ పర్సెంట్ ఫలితం ఉంటుందన్నమాట. ఉప్పే కదా అనుకుంటాం, కానీ ఉప్పుకు పరమ పవిత్రమైన శక్తి ఉంటుంది. ఉప్పుతో చేసే పరిహారం విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితం తెచ్చిపెడుతుంది. మన జీవితాన్ని మార్చి మనకేంటంటే కనుక అద్భుతాన్ని సృష్టిస్తుందని చెప్పొచ్చు. అందుకే ఈ పరిహారాన్ని ఈ విధంగా చేసుకోండి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా శనివారం రోజున ఉప్పుని ఏంటంటే కనుక నీళ్ళల్లో వేసుకోవాలి. ఈ పరిహారం సంధ్యా సమయంలో మాత్రమే చేయాలి. ఆరు గంటల సమయంలో చేసుకుంటేనే ఫలితం ఉంటుందని పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ సమయాలలో ఉప్పు పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుక ఒక గాజు గ్లాసులో నీటిని తీసుకోండి. నిండుగా తీసుకోకూడదు, కొంచెం తక్కువగా తీసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత అందులో రెండు స్పూన్లంత రాళ్ల ఉప్పుని పోయాలి. గుర్తు పెట్టుకోండి, రాళ్ల ఉప్పుని మాత్రమే పోసుకోవాలి. మనం వంటల్లో వాడుకునే సన్న ఉప్పుని పోసుకుని పరిహారం చేస్తే పెద్దగా ఫలితం అయితే ఉండదు. అందుకే రాళ్ల ఉప్పుని పోయండి. రాళ్ల ఉప్పుని పోసేసిన తర్వాత పసుపు అందరి ఇళ్ళలో ఉంటుంది కదండి, అర స్పూన్ అంత పసుపుని పోయండి. ఉప్పు పసుపు కలిపితే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. ఉప్పు లక్ష్మీదేవి రూపము. పసుపు కూడా అమ్మవారికి ప్రీతిగా చెబుతూ ఉంటారు. ఆ పసుపుని పార్వతీదేవితో పాటు లక్ష్మీదేవి కూడా ఇష్టపడుతూ ఉంటుంది. అలా ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఉప్పుని ఒక గాజు గ్లాసులో పోసేసి పసుపుని పోసేసి మనం ఏంటంటే మన ఇంట్లో హాల్లో ఎక్కడైనా సరే ఒక మూలలో పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఇంటిపైన ఉండే నరదిష్టితో పాటు చెడు దిష్టి పోతుంది, కష్టాలు తీరుతాయి, అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడతాము. అలానే కాకుండా ఏదైనా మనకు అనుకోకుండా కష్టము నష్టము మనము చాలా వరకు కూడా ఎదుర్కొంటున్నాము. వాటి నుంచి కూడా మనం బయటపడాలంటే చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఇంట్లో ఒక చోట పెట్టుకోవాలి. ఆ కష్టం తీరిపోతుంది, ఆ బాధ పోతుంది, అంతా కూడా మనకు మంచి ఫలితం ఉంటుంది. అలానే కాకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. భగవంతుడి ఆశీస్సులతో ఇంకా లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతాము. కష్టాన్ని తీర్చుకుని ఆ కష్టానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక మనం ప్రతిఫలాన్ని కూడా పొందగలుగుతామని చెప్పొచ్చు. ఎక్కువగా కష్టాలు వస్తున్నాయి, చాలా బాధపడిపోతున్నాం, అది ఇంటి పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, మీరు చేసే వృత్తి ఉద్యోగాల పరంగా కావచ్చు, ఎక్కువగా కష్టాలు వస్తున్నాయండి, చాలా సఫర్ అయిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇలా చేస్తారు కదా, వెంటనే మీరు పడేయకండి. సాయంత్రం ఆరు గంటలు ఏడు గంటల సమయం, లేదంటే ఎనిమిది తొమ్మిది గంటల సమయంలో కూడా చేయొచ్చు. కానీ సంధ్యా సమయంలో చేసుకుంటే చాలా మంచిదనమాట. ఆ సమయం ఏంటంటే కనుక దేవతలు భూమి మీద సంచరించే సమయం కాబట్టి ఆ సమయాలలో పరిహారాలు చేస్తే తొందరగా ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ సమయాలలో వీలుంటే ప్రయత్నించండి. కుదరకపోతే తొమ్మిది పది గంటల లోపు కూడా మనం చేయొచ్చు అనమాట. ఇలా వేసేసిన తర్వాత మీరు ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పండి. ఇంటి పరంగా అయితే మీరు చెప్పాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా గ్లాస్లో వేసేసి ఒక ప్రదేశంలో పెడితే ఆ ఉప్పు కరిగేలోపు ఇంట్లో ఉండే దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, నరదిష్టి, చెడు దిష్టి అంతా కూడా ఆ గ్లాస్లోకి వచ్చేస్తుంది. గ్లాస్ ఏంటంటే కనుక అబ్జర్వ్ చేసుకుంటుంది, అయస్కాంతం కంటే కూడా గట్ తొందరగా లాగేసుకుంటుంది. అలా లాగేసుకుంటుంది. కష్టం ఉంటే మనం చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పాలి. ఇలా రాత్రంతా కూడా ఉంచి తెల్లారిన తర్వాత ఆ నీటిని మనం ఏంటంటే తొక్కని ప్రదేశంలో పడేయాలి. డ్రైనేజీలు కానీ ఎక్కడైనా సరే పడేయండి. గ్లాసును కడిగేసి ఇంట్లోకి తెచ్చుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారు.